ప్రైజ్ లార్డ్ అండి. అందరూ బాగున్నారు కదా? ప్రభు కృపలో మీరంతా క్షేమమని విశ్వసిస్తూ ఉన్నాను. గడిచిన ఉదయకాలమంతా దేవుడు తన కృపలో మనల్ని భద్రపరిచి తన కాపుదలనిచ్చినందుకు దేవుణ్ణి జ్ఞాపకం చేసుకుని ఈ రాత్రికాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, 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 ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, నీకు వందనాలు, వేలాది స్తోత్రములు ప్రభువ. ఉదయకాల సమయమంతా నీ రెక్కల చాటున మమ్మల్ని భద్రపరిచావు, అందును బట్టి నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నా. మా ప్రయాణాల్లో దేవా తండ్రి ప్రవేశయ క్షేమముగా మా యొక్క గృహాలకు చేరటానికి నీ కృప చూపించావు, అందును బట్టి నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ రాత్రికాల సమయంలో తండ్రి దేవా తండ్రి ప్రవేశ మమ్మల్ని క్షేమముగా తండ్రి మా యొక్క గృహాలకు తోడుకొచ్చినందుకు నీకు వందనాలు చెల్లిస్తూ దేవా తండ్రి ఉదయకాల సమయంలో మేము చేసినటువంటి ప్రతి పనిలో కూడా మాకు తోడుగా ఉన్నావు. జ్ఞానము కలిగి వివేకము కలిగి దేవా తండ్రి ప్రవేశయ మేము ప్రతి పని చేయడానికి నీ కృప చూపించావు. ఉద్యోగాలు, వ్యాపారాలు, ఆయా వృత్తులు దేవాతండ్రి ప్రతి పనిలో కూడా దేవాతండ్రి నీ యొక్క కాపుదలనిచ్చావు, అందును బట్టి నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. గొప్ప దేవుడా నీ స్తుతులు, ఆశ్చర్యకరుడా నీ స్తోత్రములు తండ్రి దేవా నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభా. ఉదయకాల సమయంలో మేము చేసిన తప్పులు పొరపాట్లను దయతో క్షమించమని అడుగుతా ఉన్నాం తండ్రి. ఈ లోక ఆశలకు లోబడి మేము చేసినటువంటి ప్రతి తప్పిదమును దేవా తండ్రి దయతో క్షమించి అటువంటి తప్పిదములు మేము చేయకుండా ఉండటానికి మీరే సహాయం చేయండి, మీరే కాపాడమని అడుగుతా ఉన్నాం తండ్రి. అటువంటి తప్పుల బారిన పడకుండా మమ్మల్ని రక్షించమని అడుగుతా ఉన్నాం. నీకు వందనాలు ప్రభా. ఈ రాత్రికాల సమయంలో దేవా మా పడకల మీదకి మేము నిద్రలోకి వెలుచుండగా క్షేమమైనటువంటి మంచి నిద్రను మాకు అనుగ్రహించండి. ఎటువంటి సమస్యలు, ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ఎటువంటి గడిబిడి లేకుండా ప్రభువ నెమ్మది కలిగి దేవా నిద్రించటానికి నీ కృప చూపించమని అడుగుతా ఉన్నాం. దేవాని స్తోత్రములు తండ్రి. ఈ రాత్రికాల సమయం అంతా నీ రెక్కల చాటున మమ్మల్ని భద్రపరచండి ప్రభా. ఉదయకాల సమయంలో మేమే పనులు చేయాలని చేయలేకపోయామో దేవా, మా బాధ్యతలను సరిగ్గా నిర్వర్తించలేనటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ క్షమించి ప్రభా వాటిని సక్రమంగా చేయటానికి నిర్వ నిర్వర్తించడానికి నీ కృప చూపించండి. దేవాని స్తోత్రములు తండ్రి. ఏ పనులైతే మర్చిపోయామో వాటిని చేయటానికి నీ సహాయం చేయమని అడుగుతా ఉన్నాం. గొప్ప దేవుడా నీకు వందనాలు, వేలాది స్తోత్రములు తండ్రి. ఉదయకాల సమయంలో మేము చేసిన తప్పులు పొరపాట్లు దేవా తండ్రి దయతో క్షమించమని అడుగుతా ఉన్నాం. నీకు వందనాలు. ఈ రాత్రంతా నీ కృపలో భద్రపరచండి, మంచి నిద్రను మాకు అనుగ్రహించండి. నీకు వందనాలు ప్రభువ. గొప్ప దేవుడా నీ స్తోత్రములు తండ్రి. ఈ రాత్రికాల సమయం అంతా నీ రెక్కల చాటును మమ్మల్ని భద్రపరిచి మరొక ఉదయ కాలమును చూడటానికి మాకు దేవాతండ్రి ప్రవేశయ మంచి దేవాతండ్రి ప్రవేశయ ఆరోగ్యమును మాకు అనుగ్రహించమని అడుగుతా ఉన్నాం. ఈ రాత్రికాల సమయం అంతా నీ రెక్కల చాటును భద్రపరచమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ ప్రార్థనలో ఏకీభవించిన మనందరికీ ప్రభు కృప తోడైండునుగాక. ఆమేన్.